యజ్ఞోపవీతాన్ని మీ అందరికి కూడా దర్శింపజేస్తారు అనంతరాశ్రమ సిద్ధి కొరకు అని. అనంతరాశ్రమం అని అంటే ఇప్పటి వరకు బ్రహ్మచారిగా ఉండేటువంటి రామచంద్రుడు ఇప్పుడు తర్వాత ఉండేటువంటి గృహస్థాశ్రమంలోకి ప్రవేశించబోతున్నాడు కనుక ఆ గృహస్థాశ్రమ సిద్ధి కొరకు ఇక్కడ యజ్ఞోపవీతాన్ని ధరింపజేస్తూ ఉన్నారు. ఆ యజ్ఞోపవీత పూజ జరిగినది. యజ్ఞోపవీతాన్ని అర్చక స్వాములు మీ అందరికీ కూడా దర్శింపజేస్తున్నారు. స్వామివారికి ఆ యజ్ఞోపవీతాన్ని ధరింపజేస్తారు. అంతా సేవించండి. ఆ యజ్ఞోపవీతం యొక్క గొప్పతనం ఏమిటి అని అంటే, ఎవరైతే ఈ యజ్ఞోపవీతాన్ని ధరిస్తారో ఆ ధరించినటువంటి వారు మాత్రమే వేదాధ్యయనాన్ని చేసేటువంటి అవకాశం ఉన్నది అని. వేదము మన యొక్క జ్ఞాన భాండాగారం. వేదములలో లేదు కదా. ఆ వేదము అనేటువంటిది అధ్యయనం చేయడానికి యజ్ఞోపవీతాన్ని ధరించాలి అని. దానికి పేరే యజ్ఞోపవీతం అని. అంటే యజ్ఞమనంటే భగవంతుడు, యజ్ఞోవై విష్ణు అని. కనుక విష్ణు స్వరూపమైనటువంటిది ఆ యజ్ఞోపవీతం. అది ధరిస్తేనే ఆ వేదమును ఉచ్చరించేటువంటి యోగ్యత కలుగుతుంది. కనుక ఆ యజ్ఞోపవీతాన్ని మనందరికీ కూడా దర్శింపజేస్తున్నారు. స్వామివారికి దాన్ని అనంతరాశ్రమ సిద్ధి కొరకు ధరింపజేస్తారు. అంతా సేవించండి.
ఓం పరమం
పశ్యంతు
యజ్ఞోపవీతం పరమం పవిత్రం
సహజం
పురస్తాత్ ఆయుష్యమగ్ర్యం యజ్ఞోపవీతం పరమస్తు తేజః.
ఆయుష్యమగ్ర్యం ప్రథముంజ శుభ్రం యజ్ఞోపవీతం పరమస్తు. తర్వాత సువర్ణ యజ్ఞోపవీతాన్ని ధరింపజేస్తున్నారు.
యజ్ఞోపవేదధారణ మహోత్సవముహూర్తోస్తు.
ఓం యజ్ఞోపవీతం
తం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సత్యం పురస్తాద్ ఆయుష్యమగ్ర్యం ప్రతిముంజ శుభ్రం యజ్ఞోపవీతం పరమస్తు తేజః.
ప్రతిముంజ
యజ్ఞోపవేదధారణ ముహూర్తస్సు ముహూర్తోస్తు.
బంగారు యజ్ఞోపవీతాన్ని ధరింపజేశారు. ఇందాక వారు చెప్పినట్లుగా ద్విజత్వ సిద్ధి చేకూరుస్తుంది మనకి యజ్ఞోపవీతము. ద్విజము అంటే రెండు సార్లు పుట్టేది అని అర్థము. ద్విజము అంటే రెండు సార్లు అంటే ఏది పుడుతుంది రెండు సార్లు అంటే పక్షి గుడ్డు నుంచి ఒకసారి పుడుతుంది, గుడ్డుగా పుడుతుంది, గుడ్డు నుంచి మళ్ళా పుడుతుంది. అలాగే ద్విజలు అనేటువంటి వారు బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులు ముగ్గురికి కూడా ద్విజులు అని పేరు.
తథా వరపూజాం కుర్యాత్ ఉత్తరాగ్రం కూర్చన్నాయస్యాసనం
నారాయణస్యాసనం దత్వా విష్ణుస్తవదే మాత్ర ఏతాభ్యాం మంత్రాభ్యామిది పాద ప్రక్షాళనం కృత్వా
ఓం పృథద్విష్ణుస్తవదే
వీర్యాయ మృగోనభీమకుజరోదిష్టాః త్రిషు విక్రమణేషు అభిక్షీయంతి భువనాని విశ్వా. పరమాత్రయా తనువాభిధాన నతే మహిత్వమన్వశ్నువంతి ఉభేదే విద్వరయసే పృథివ్యా విష్ణో దేవత్వం రహస్య విత్సే.
పాద ప్రక్షాళన.
పాద ప్రక్షాళన జరిగింది.